ISRO ఉన్నాక మన స్పేస్ ప్రయాణం మొదలైందని అనుకుంటున్నారా? అయితే షాక్ అవ్వడానికి రెడీ అవ్వండి. ISRO రావడానికి ముందే భారత్ అంతరిక్షాన్ని చూసింది. అది కల కాదు, రహస్య ప్రాజెక్టులు, మరచిపోయిన హీరోలతో మొదలైన నిజమైన యాత్ర. 1950లలోనే ఒక డెవలపింగ్ నేషన్ అయిన భారత్ భూమిని మించి బ్రహ్మాండం వైపు చూడాలని డేర్ చేసింది. అప్పుడు రాకెట్ అంటే పుస్తకాల్లో మాత్రమే ఉండేది. కానీ మన దేశానికి ఒక కల ఉంది. భారత టార్గెట్ ఆకాశం కాదు, బ్రహ్మాండం. కానీ ఈ కథలో ఒక ట్విస్ట్ ఉంది. ISRO స్థాపకుడు విక్రమ్ సారాభాయ్ మాత్రమే కాదు, అప్పట్లో less known visionary scientists and politicians రహస్యంగా ఈ స్పేస్ ప్రయాణాన్ని ప్రారంభించారు. కోల్డ్ వార్ సమయం, అమెరికా ఇంకా రష్యా స్పేస్ రేస్లో పోరాడుతున్నప్పుడు ఇండియా నిశ్శబ్దంగా నేర్చుకుంటూ ఒక స్ట్రాటజీ రెడీ చేసుకుంది. అంతర్జాతీయ సైంటిఫిక్ కమ్యూనిటీలో కలిసిపోవడానికి ప్రయత్నించింది. కేవలం రాకెట్ కోసం కాదు, భారత భవిష్యత్తు కోసం. ఇదే ఇండియా స్పేస్ జెనెసిస్. హెడ్లైన్స్ కి దూరంగా, కానీ చరిత్రకు ఎంతో ముఖ్యమైన మొదటి అడుగు. ISRO కంటే ముందు ఉన్న ఈ అన్టోల్డ్ స్పేస్ చాప్టర్లు గురించి ఇంకా తెలుసుకోవాలా? అయితే లైక్ చేయండి, కామెంట్లో “SPACE” అని రాయండి మరియు మన నిజమైన స్పేస్ హిస్టరీని కలిసి కనుక్కుందాం. జై హింద్.